Subscribe to our channel and press the bell icon for the latest updates.
నా సంస్కారం ఏం చేస్తారంటే నా బలహీనత అనిపిస్తాను అందరికీ. వాళ్ళకి అందరికీ ఏంటంటే నా తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం నాకు అందరినీ మర్యాదగా చూడనిచ్చేలా చేస్తే, నన్ను ద్వేషించిన నా శత్రువు ఇంటికి వచ్చినా నేను నమస్కారం పెట్టి ఆతిథ్యం ఇచ్చి పంపిస్తాను. విభేదాలు ఉండొచ్చేమో, అది వదిలేస్తాను, అది నా సంస్కారం అది. అలాగే నాకు ycp లో పనిన పార్టీ లీడర్గా ఉన్న Ambati Rambabu గారు కానీ, లేదంటే tdp లో ఉన్న Thota Trimuruthulu గారు కానీ, లేదంటే చంద్రబాబు గారు అంటే అసలు పడి చచ్చిపోయే Chalamalasetty Sunil గారు కానీ, వీళ్ళందరూ వచ్చినప్పుడు నేను సాదరంగా ఆహ్వానిస్తాను. నాకు వీళ్ళందరూ అంతకుముందు కొంతమంది ముందు తెలుసు, Thota Trimuruthulu గారు లాంటి వాళ్ళ వ్యక్తులు ముందు తెలుసు, Chalamalasetty Sunil గారు ఇంకా ముందు తెలుసు, Ambati Rambabu గారు స్వయంగా వచ్చి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారి ద్వారా వచ్చి నన్ను తీసుకెళ్ళడం, అండ్ రావాలని పెళ్ళికి రావాలని కోరుకున్నప్పుడు నేను ఖచ్చితంగా వెళ్తాను. కానీ అదే ఈ రోజున సత్తెనపల్లి, నాకు మొన్న సత్తెనపల్లి నుంచి నాకు చాలామంది నాయకులు కార్యకర్తలు వచ్చి ఆయన చెప్పారండి, నేను చెప్పాను కాబట్టి Pawan Kalyan రాలేదు, ఎందుకంటే మా పెళ్ళి కూడా వచ్చాడు, మాకు బాగా తెలుసు అని అంటే, నేను Ambati Rambabu గారు కూడా చెప్పదలుచుకున్నాను, మీరు నా సంస్కారాన్ని నా మర్యాదని మీరు అడ్డగోలుగా ఇలా వాడేయకూడదు కదా, మీరు తప్పు కదా అది, మీలాంటి పెద్ద స్థాయి నాయకుల నుంచి నేను ఆశించను కదా, మీ పిల్లలకిను మీరందరికీ నన్ను నేను ఎంత గౌరవం ఇచ్చాను, అలాంటిది ఆయన కూడా కూర్చోబెట్టి నన్ను రాజకీయ ప్రయోజనాలకి వాడేస్తే అట్లాగా ఆ స్థాయి వ్యక్తి కూడా నేను సత్తెనపల్లి రాకపోవడానికి నాకు అనారోగ్యం పరిస్థితులు తప్ప నాకు కూర్చోబెట్టి వద్దాం అనుకున్నాను, నేను నన్ను ఆపేసి. Thota Trimuruthulu గారి విషయంకి వస్తే, Thota Trimuruthulu గారు నేను ఎప్పుడు రమ్మని చెప్పి అడిగాను, ఏదో నాకు అంతకుముందు ప్రజారాజ్యం పార్టీలో పరిచయం, వచ్చారు, ఆహ్వానించారు, మెచ్చుకుంటారు, బాగా మాట్లాడారంటారు, బాగా చేస్తున్నారంటారు, సంతోషం. నేను దానికి నేను నమస్కారం పెడతాను, పెళ్ళిళ్ళకి పిలిస్తే వెళ్తాను. మరి అలాంటి వ్యక్తి వచ్చి ఆయన ఏ రోజున నా పార్టీలో వస్తానని ఆయన చెప్పలేదు. నన్ను వీళ్ళు అడుగుతున్నారండి కదా, మీరు తెలుసు కదా, నన్ను ఎవరు పరిచయం అంటే వీళ్ళు అడుగుతున్నారంటే, ఆయన పరిచయం చేసిన వ్యక్తి ఈ రోజు దాకా ఎవరు పార్టీలోకి రాలే. వీళ్ళందరి మాస్టర్ ప్లాన్ ఏంటంటే, Pawan Kalyan అనేవాడు చాలా బలహీనుడు, అతనికి అవగాహన లేదు రాజకీయాల మీద. త్రిమూర్తులు గారి నేను అర్థం చేసుకున్నాను, మీరు 14 ఏళ్ల వయసులో మీరు ఏం చేశారో నాకు తెలియదు, కానీ నేను 12 ఏళ్ల వయసులో భారతదేశం భావజాలం గురించి ఆలోచించాను, ఏ భావజాలం రైట్ అని. Chalamalasetty Sunil గారు 18 ఏళ్ల వయసులో ఏం చేసేవాళ్ళో తెలియదు, కానీ నేను 16-17 ఏళ్ల వయసులో అన్ని భావజాలాలు చదివాను. కమ్యూనిస్ట్ మేనిఫెస్టో దగ్గర నుంచి, దాస్ క్యాపిటల్ దగ్గర నుంచి, తాకట్లో పెట్టిన తాకట్లో భారతదేశం, ఇవన్నీ చదువుతూ ఉండేవాడిని. ఇది రైట్ కాదు, ఇది బాగుంటుంది, ఈ పాయింట్ బాగుంది, ఇంత అనలైజ్ చేసేవాడిని. మీలాగా డిగ్రీలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి నేను కూర్చోబెట్టి అక్కడ వ్యర్థ కాలక్షేపం నేను చేయలేదు అందరిలాగా. నేను చాలా ప్రతి క్షణాన్ని చాలా విలువతో గడిపాను. నేను అలాగే Thota Trimuruthulu గారు కూర్చోబెట్టి, Thota Trimuruthulu ఎవరు అసలు, ఆయన ఎవరు అంటే మాకు రాజకీయం తెలియదు మాకు. అంటే మీరు 3 సార్లు 5 సార్లు మీరు ఎమ్మెల్యే అయితే అంటే మీకు రాజకీయ అనుభవం ఉన్నట్ట. రాజకీయ అనుభవం అంటే ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ అనుభవం అంటే దేశం ఇంత దరిద్రంగా ఎందుకు తయారవుద్ది, ఇంత అస్తవ్యస్తంగా ఎందుకు ఉంటుంది? మీ అనుభవమే గొప్పదైతే ఇంత ఇసుక మాఫియా ఎందుకు జరుగుద్ది? వీళ్ళందరూ వచ్చింది దేనికంటే Pawan Kalyan దగ్గరికి వెళ్ళు, వాళ్ళు ఏదో వాడతారు, కులం కాడేదో వాడతారు, వెళ్ళి tdp వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక కాంట్రాక్ట్లు చేయించుకున్నారు. నాకు తెలిసి ఈయనంట ఏదో టూరిజం ప్రాజెక్ట్ చేయించుకున్నారు అంటారు, అది నిజమో లేదో అర్థం తెలియదు. కానీ ఏదైతే లబ్ధి పొందడానికి అది వెళ్ళి ఏదో ఒక రోజు మన ఆర్టీఐ పెడితే వస్తాయి బయటికి. ఈయనను ఇంకొకరు ఎవరో ఆళ్ళగడ్డలో ఇంకొక సమ్ ఎవరు ఎమ్మెల్యే మన భూమా గారి కుటుంబీకులు అంట, వీళ్ళందరూ కలిపి పార్ట్నర్స్ అంట దాంట్లో. అండ్ నా దగ్గరికి వచ్చి మేము అటు వెళ్ళిపోతామని బెదిరించండి ఇవి తీసుకున్నారని అంటుంటారు నా దగ్గరికి వచ్చి. అదే ఇలాంటి వాటికి నన్ను వాడుకున్నారు అంటే ఇవన్నీ చూసి మళ్ళీ మళ్ళీ దాంట్లో వాడుకున్నారు, అది నాకు తెలియదు. పోనీ వాడుకొని మళ్ళీ నా మీద ఇవన్నీ చేస్తుంటే ఎలా ఊరుకుంటాం? ఇవన్నీ చూస్తూ ఊరుకుంటాం? ఇది 2009 అనుకుంటున్నారా? 2019. చాలా అనుభవంతో వచ్చాం Politics కి, చాలా నిలదొక్కుకోవడానికి వచ్చాం Politics కి. దెబ్బ తిన్నా కానీ పదింతలు బంతిలో లేస్తాం బయటికి. కొంచెం అందరూ జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. అలాగే Chalamalasetty Sunil గారు ఉంటారు, నేను రమ్మని చెప్పలేదు ఆయన్ని. ఆయనే వచ్చి నా కాలాన్ని ఎంత వేస్ట్ చేశాడంటే ఆయన ఒక 6 నెలలు ఒకసారి వచ్చారు. ఎక్కడ నేను పోలవరంకి వెళ్తుంటే వచ్చారు. మీరేంటి సార్ ఇక్కడ అంటే మిమ్మల్ని కలవడానికి వచ్చాను. ఏంటంటే మా జన సైనికులు పట్టుకొచ్చాను, నేను ycp నుంచి బయటకు వచ్చేసాను, ఇట్లా వచ్చాను. సంతోషం. ఏం లేదు, నేను కొంచెం నిర్ణయం తీసుకోవాలి, మీతో చెప్పాలి. వస్తారంటే అది వద్దామని నేను కొంచెం మంచి ముహూర్తం చూసి వస్తాను. నేను తర్వాత నేనేంటి అక్కడ ఎవరిని నర్చర్ చేయలేకపోతున్నాను. నేను ఈ వ్యక్తి అని అనుకుని జనరల్ బాడీ అడుగుతూ ఉంది నన్ను, మీరు ఎవరినో ఒకళ్ళు, మీరు ఎవరు అనుకుంటే మేమైతే వీళ్ళు ముగ్గురు అనుకుంటున్నాం అంటే, సో వాళ్ళ ఒపీనియన్ నా ఒపీనియన్ ఏకం కావాలని చూస్తూ ఉన్నాను. పెడితేనేమో ఈయన వస్తారంటే ఈయనైతే కొంచెం బాగానే ఉంటుంది, అంతకుముందు చేసిన ఆయన కదా, అనుభవం ఉన్న వ్యక్తి, దానివల్ల ఆగిపోవాల్సి వచ్చింది. ఇది నాకు అంటే నేను ఇందాక చెప్పినట్టు నా కాలాన్ని కొన్ని కోట్ల విలువ, దానికి ఎంత వెలకట్టలేదు, కాలం తిరిగి రాదు. ఒక 10 రూపాయలు పోతే 10 రూపాయలు తిరిగి సంపాదించగలం, కాలం క్షణాలు పోతే క్షణాలు ఎక్కడి నుంచి తిరిగి వస్తాయి. నాకు Chalamalasetty Sunil ఏమనిపించింది అంటే కాలహరుడు అనిపించింది. కాలాన్ని హరించేవాడు, నా విలువైన కాలాన్ని హరించినవాడు. మీకు చంద్రబాబు గారి మీద ప్రేమ ఉంటే వెళ్ళి చక్కగా వాళ్ళు పంచం చేయాలంటే ఎవడు కాదన్నాడు? నా దగ్గరికి రావడం దేనికి, నా కాలాన్ని వేస్ట్ చేయడం దేనికి? నేను రమ్మని చెప్పి అడిగానా? పోనీ వస్తే నేను ఎప్పుడో మీకు మర్యాద తగ్గించానా, గౌరవం తగ్గించానా, ఆదరణ తగ్గించానా? అన్నీ ఇచ్చిన తర్వాత కూడా కూర్చోబెట్టి వచ్చి నా టైం తీసుకొని అర్ధరాత్రి అపరాత్రి అనుకున్న టైం తీసుకొని మా గంటలు గంటలు మాట్లాడి ఆల్రెడీ నేను సారీ సార్ నేను రాలేకపోతున్నాను tdp, మరి ఇంత మాత్రాన్ని నా కాలాన్ని వేస్ట్ చేయడం ఎందుకు? నాకు ఇదే ఆవేదన కలిగించింది. నన్ను పని చేసుకొని ఇవ్వకుండా మీరు రాకుండా ఇదేంటంటే ఇది tdp లో భాగం, మీరు tdp పన్నాగంలో మీరు కూడానా? Chalamalasetty Sunil స్థాయి వ్యక్తి కూడా tdp వేసే ఎత్తుగడలో భాగమా? మరి మీరేం అంటే మీరు పల్లకీలు మోయడానికి రైట్. మీరు ఒకడు ఏమి ఆశించకుండా 10 మంది బాగుండాలని అన్ని ఒత్తిళ్ళు తీసుకొని ఏ సపోర్ట్ లేకుండా ఏ మద్దతు లేకుండా వస్తే వాడి సహకారం ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ నేను చంపేయగలను.
Chalamalasetty Sunil గారు మీకు చెప్తాను, దయచేసి ఏదో చేద్దామని వచ్చాను 10 మందికి. అలాంటి మీలాంటి వాళ్ళని కరెక్ట్గా మీ ఏమనాలి ఇంక మిమ్మల్ని, నాకు సంస్కారం ఒప్పుకోవట్లేదు మీ స్థాయి వ్యక్తి కూడా ఇలా చేయడం. మీరు ఇష్టం, చంద్రబాబు గారు ఇష్టం ఉంటే మొదటి రోజు నుంచి ఆయన మేము Politics లో రమ్మని ఇష్టం ఉంటే అక్కడే ఉండండి, ఎవడు కాదన్నాడు? ద్వంద్వాల మధ్య బతకండి. నేను ద్వంద్వాల మధ్య బతికే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాను, అటా ఇటా ఉంటే ఉంటుంది, పోతే పోద్ది. అలాంటి నిర్ణయాలు తీసుకుని మధ్యలో అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అన్నాడు, మీరు మునుగుతారు, ఎదుటి వాళ్ళు ముంచేస్తారు. ఇప్పటికైనా నా సంతోషం ఏంటంటే మీరు తెలుగుదేశం మనిషి, చంద్రబాబు గారికి చక్కగా భజన చేసేవాళ్ళు, సంతోషంగా భజన చేయండి జీవితకాలం. చక్కగా మీకు కావాలంటే 2 చిడతలు పంపిస్తాను, చంద్రబాబు గారి కాళ్ళ దగ్గర కూర్చోండి, అలా కొడతా ఉండండి, వారి పల్లకీలు మోయండి. ఆ తర్వాత అక్కడ కుదరకపోతే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ చేరండి, అక్కడ చిడతలు కొట్టండి. అంతేగాని దయచేసి నాలాగా నిర్దిష్టమైన ఆలోచన విధానం ఉన్న వాటితోటి దయచేసి ఆటలు ఆడకండి. మీరు పల్లకీలు మోయడానికి రైట్, పల్లకీలు మోయండి, సంతోషం.
Subscribe to our channel and press the bell icon for the latest updates.